ఎన్నిక ఉంది.
అవును సార్.
ఈ దీంట్లో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి.
అవును సార్.
ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది? ఇక్కడ పబ్లిక్ ఏమంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
సార్ నా అభిప్రాయం అని ఏం కాదు కానీ పబ్లిక్ టాక్ అయితే మాత్రం కాంగ్రెస్ అంటున్నారు.
ఎందుకు?
ఎందుకనంటే అధికార పార్టీ అధికారంలో ఉంది పార్టీ, పనుల కోసమని
ఉమ్.
ఈజీగా ఉంటుంది, ఏదైనా చేయాలంటే డెవలప్మెంట్ కూడా ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళకు ఉంది లోపల.
ఉమ్.
అంటే మేము లోపల సర్వే చేసి కాదు కానీ పబ్లిక్ ఏదైనా వచ్చి పోయేవాళ్ళు మాట మాటలు.
ఉమ్. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఆయన బీఆర్ఎస్ ఆయన కూడా మాగంటి గోపీనాథ్ ఆయన భార్య ఏదో సానుభూతి ఏం లేదా?
ఆయన కూడా ఈరోజు సానుభూతి ఎక్కడుంది సార్ చెప్పండి? అభిమానాలు ఎక్కడున్నాయి?
ఉమ్.
అభిమానం ప్రతి ఒక్కరు డబ్బుకు అమ్ముడు పోతున్నారు. నాకేమి ఇస్తావు నాకేమి ఇస్తావు అంట. ఇప్పుడు సానుభూతి డబ్బు ఎందుకు చెప్పండి సార్?
ఉమ్.
డబ్బు ఎందుకు తీసుకోవాలా?
అదే.
నేను కూడా కృష్ణానగర్ కింద డౌన్లో మాకేమి ఇచ్చారు మాకేమి ఇచ్చారు ఎగబడుతున్నారు జనం.
ఉమ్. ఉమ్.
డబ్బు డబ్బు ఇప్పుడు ఓటు సార్ మన హక్కు. డబ్బు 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 డబ్బు.
డబ్బుతోటే కూ-
అది అట్టగా సార్. ఇప్పుడు నాయకుడు కూడా అనేవాడు డెవలప్మెంట్ కోసం వస్తాడు. మనం ప్రతి ఒక్కదాన్ని నాకు ఎంత ఇస్తావు ఓటేస్తా, నాకు ఎంత ఇస్తావు ఓటేస్తా అంటే నీకు డెవలప్మెంట్ ఏముంటుంది చెప్పండి? ఇంకా రేపు ఆయన దగ్గర మనం ఒక పని కోసం బాగు, నువ్వు ఊరికే వేసావా నాకు డబ్బు తీసుకుని వేసావు అంటాడు ఆయన.
ఉమ్.
తిన్నవాళ్ళు ఏమో పది మంది తింటారు, తిన్నాడు ఒకడు ఉంటాడు. ఓడి పోతే పని కోసం పోతే నువ్వు నాకేం ఊరికే వేయలేదురా ఓటు, డబ్బు తీసుకుని వేసావు అంటాడు.
ఉమ్.
అవునా కదా?
అంతే.
ప్రతి ఒక్కరూ డబ్బు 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 డబ్బు.
ఉమ్. అంటే ఓవరాల్గా అయితే ఇక్కడ ఏరియాలో
అది సార్. డబ్బు సార్ డబ్బు. మూడు వేలు ఇస్తావా, ఐదు వేలు ఇస్తావా, ఆరు వేలు ఇస్తావా, ఓ నాలుగు వేలు ఇచ్చా, మూడు వేలు ఇస్తావా, ఇదే మాట మాట్లాడుతున్నారు.
ఉమ్. అంటే ఇప్పటివరకు ఏమైనా పార్టీలు పంపిణీ చేస్తున్నాయి ఇప్పుడు వరకు అంటే ఇంకేమైనా ఇక్కడ ఏ
సార్ సార్ నేను నిన్న మనం ఆ దారిని పోతాను, నైట్ షాప్ బంద్ చేసి పోతానంటే ఆడ మాట్లాడే ఇష్యూ అది.
ఉమ్.
మాకు డబ్బులు ఇంకా రాలేదు ఇంకా రాలేదు, ఆడ నాలుగు వేలు ఇచ్చారంట, ఐదు వేలు ఇచ్చారంట. జనం అంతా ఆ బండి ఆడ ఆగింది, పోయా జామ్ అయిపోయి.
అంటే వాళ్ళకు వాళ్ళే ప్రచారం చేసుకో.
ప్రచారం అది.
ఉహు.
ఎవరు సెంటిమెంటు, ఎవరు గో ఏమో చెప్పండి? గోపీనాథ్ అని ఏముంది డబ్బు కోసం అనేవాళ్ళు ఆయన భార్యకి వేయాలనే విశ్వాసం ఏముంటుంది చెప్పండి?
ఉమ్.
అది సార్.
అంటే కొంతమంది అయితే కా- కాంగ్రెస్ అని అంటున్నారు.
అంటాను సార్.
ఉహు.
ఏమన్నా మాట్లాడే మాత్రం కాంగ్రెస్కి అధికారంలో ఉంది పార్టీ వేయాలనే వాళ్ళ అభిప్రాయం. వాళ్ళు ఏదైనా మాట మాటలో మాట్లాడుతూ ఉన్నారు.
ఉహు. ఏం పేరు?
నా పేరు సుధాకర్.
సుధాకరా.
అవును.
ఈ నెల పదకొండున జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఏది గెలిచే అవకాశం కనిపిస్తుంది?
ఒక్క పార్టీ అయితే ఉండదు స్వామి, ఓన్లీ రెండు పార్టీలకే. దాంట్లో రెండు పార్టీలల్లా లక్ష కోట్లు తిన్న పార్టీ అయితే రాదు. కాళేశ్వరం పార్టీ కాళేశ్వరం కాళేశ్వరం లక్ష కోట్లు తిన్న టీఆర్ఎస్. జనాలకు ఇంటికి ఉద్యోగం ఇస్తున్నది అది ఇయ్యలేదు. దళిత ముఖ్యమంత్రిని సీఎం చేస్తామన్నారు, అది చేయలేదు. ఇంకా పార్టీ ఉంది స్వామి. నెక్స్ట్ నలభై వేల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు.
అంటే ఆమెకు సానుభూతి ఏం లేదా? ఇంకొక ఆమె ఆమె సా పేరేం పేరు సు- ఆ, సునీత ఉంది కదా.
సానుభూతి ఉంటే ప్ర ప్రజలకు ఏం చేసినాం స్వామి? పది సంవత్సరాలు ఉండి ఏం చేసిండు? పది సంవత్సరాలు ఉన్నాడు. వాటర్ ఎక్కడ చూస్తున్నారు? ఇందిరానగర్ కృష్ణానగర్లో వాటర్ పోతా ఉన్నది. ఏమైనా చేసిండు పది సంవత్సరాలు? రెండు నెలల దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఉద్యోగాలు ఇచ్చిండు. రెండు సన్న బియ్యం ఇస్తుండు ఆరు కిలోలు. మహిళలకు ఉచిత బస్సు పెట్టిండు. టూ రెండు యూనియన్ల కరెంట్ ఇచ్చిండు, రెండు యూనియన్లు కరెంట్ ఇస్తుండు. ఇంకేం స్వామి చేస్తూ ఉన్నాడు కదా.
ఉమ్.
ఇప్పుడు అప్పులు చేయని కూడా అప్పులు కొడతలేవు కదా ఈయన చేయనికి.
ఉమ్.
ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాడు.
అంటే కేసీఆర్ చాలా చేసినట్టుండు కానీ మరి
ఏం చేసిండు స్వామి? వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, నేను అది చేసినా ఇది చేసినా అని. రేవంత్ రెడ్డిని వీళ్ళిద్దరు వచ్చి మా కేటీ కేటీఆర్ ఈయన వచ్చి మాట్లాడ, హరీష్ రావు వచ్చి మాట్లాడితే కాదు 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 స్వామి. ఎవరు సీఎం ఉంటే మాజీ సీఎం వచ్చి మాట్లాడాలి కదా. ఏం చేసిండు? దొంగసాటు వచ్చి అసెంబ్లీ దొంగసాటు కూడా వస్తలేడు కదా. దొంగసాటు దొరగారు వచ్చి కూర్చోవాలి కదా. తప్పులు చేసినోడు అసెంబ్లీకి వస్తలేడు. ముప్పై లక్షలు నలభై లక్షలు వస్తున్నాయి జీతము.
ఉమ్.
ఒక దళితము ఏదైనా మన మాజీ సీఎం వచ్చి అసెంబ్లీ వచ్చి మాట్లాడాలి. లేదంటే తోకలాగా ఇద్దరిని పంపిస్తాడు హరీష్ రావుని కేటీఆర్ని. అది వచ్చి ఏం మాట్లాడతారు స్వామి?
ఉమ్.
అది చేసిర్రు ఇది చేసిర్రు, ఏం చేసిర్రు? ప్రజలకు ఏమైనా చేస్తే వచ్చి అడగాలి, నిలదీయాలి. వీళ్ళిద్దరు వస్తే అయిపోయింది కదా.
ఏం పేరే?
భీమిరెడ్డి.
ఓకే. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఈ నెల పదకొండున జరుగుతుంది కదా, ఈ మూడు ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి.
జరుగుతుంది సార్.
ఇట్లా ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది ఎక్కువ?
ఎవరంటే నవీన్ యాదవ్ వేస్తామని చాలా జనాలు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వరకు నవీన్ యాదవే, నవీన్ యాదవ్కి వేద్దాం ఒకసారి. టీఆర్ఎస్ అంటే చేసిన పరిపాలనే, ఇక బీజేపీ అంటే అది రూలింగ్ పార్టీ కాదు సార్.
ఉమ్. అంటే ట్వం- ఆ.
నవీన్ యాదవ్ వస్తామన్న ఉద్దేశం ఉన్నది. ఇప్పుడు ఎవరు అడిగినా నవీన్ యాదవ్కి వేద్దాము, నవీన్ యాదవ్ను గెలిపిస్తాము ఇక అని జనాలు.
ఉమ్. ఆ. ఎందుకు అధికార పార్టీ ఉంది కాబట్టి ఆయన వ్యక్తి మంచిగా.
అధికార పార్టీ ఉంది కాబట్టి ఏదన్నా పనులు అయితే అధికార పార్టీ ఉంటే.
ఉమ్.
అయ్యో వీడు బీజేపీ అంటే బీజేపీకి అధికార పార్టీ లేదు, ఇక వాళ్ళు ఏం చేస్తారో ఏమో తెలియదు. టీఆర్ బీఆర్ఎస్ అంటే వచ్చిన పార్టీ అది. సభ కొత్త పార్టీని గెలిపిస్తాము నవీన్ యాదవ్ను అని ఉద్దేశం ఉన్నది సార్.
ఉమ్.
అది విషయాలు.
ఉమ్. అంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఇంతకుముందు ఏదో పనులు చేసినాం అంటున్నారు, నిజమేనా?
ఏం పనులు పనులు చేస్తారు, ఎంతో కొంత చేస్తారు, చేయండి అయితే కుదరదు కదా. కానీ ఈ తప్ప వాళ్ళైతే ఆయన అయితే లేడు ఇప్పుడు. నవీన్ యాదవ్ చేద్దాం.
ఉమ్. ఏం పేరే?
నా పేరు రామస్వామి.
నమస్తే. జూబ్లీహిల్స్ ఎన్నిక పదకొండు తారీఖు నాడు జరుగుతుంది.
మాకైతే నవీన్ యాదవ్ మీద ఉంది.
ఉమ్.
ఆయన ఆయన గెలవాలి, ఆయన గెలిస్తేనే మాకు పని పనులు అవుతాయి.
అంటే వ్యక్తిగతంగానా లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి?
లేదు, ఇది అధికారం ఉందని కాదు, ఎందుకంటే ఆయన మేము నమ్ముకున్నాం, ఆయన ఉంటేనే మాకు పని జరుగుద్ది. అదే మా మా జూనియర్ ఆర్టిస్ట్ పని జరగాలంటే ఆయన వస్తేనే మాకు నవీన్ యాదవ్ ఆయన ఆయనతోనే మాకు పని.
అంటే మీరు సినిమా పరిశ్రమలు చేస్తారా?
మా సినిమా ఫీల్డ్.
అంటే సినిమా ఫీల్డ్ వాళ్ళకు ఏమైనా హెల్ప్ చేసిండా ఇంతకుముందు ఈ నవీన్ యాదవ్?
ఎవరు? నవీన్ యాదవ్ ఇంతకుముందు ఇక ఎక్కడ ఇక్కడ పోటీ చేయలేదు ఎప్పుడు. అక్కడ చిత్రపురి
ఆహా, పోటీ కాదు, హెల్ప్ సహాయం చేసిండా ఎప్పుడన్నా?
మాకు చా- చాలాసార్లు ఛాన్స్
ఉమ్.
తయారు చేశాడు
చాలా చేశాడు. ఎందుకు ఒకడు పెట్టిన తిన్- తిన్న తిన్న తర్వాత మర్చిపోకూడదు.
శ్రీశైలం యాదవ్. శ్రీశైలం యాదవ్ మాకు
ఉమ్.
శ్రీశైలం అని అంటే మాకు ప్రాణం, మాకు చాలా కాపాడాడు ఆయన. ఆయన కొడుకు మేము గెలిపించుకోవాలని మాకు కోరిక అంతే.
ఉమ్మ్. అదే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు.
మాకు ఏం తెలియదు.
ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు.
ఆ.
సినిమా ఫీల్డ్లో ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టాము, మాకు ఇల్లు లేవు, ఇది లేవు, అది లేవు అని ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టినా ఏం పేదోళ్ళ.
ఉమ్. ఏం పేరే నీ పేరు?
నా పేరు ఎస్కే వలి.
ఆ.